కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు జన్మరాశిలో వక్రించున్నారు. వక్రించి ఉచ్చబట్టి ఉన్నారు గురువు. కాబట్టి గతంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగిపోయి భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు అనుకూలంగా మారే అవకాశం గోచరిస్తోంది. మన సంకల్ప సిద్ధిరసన్నట్టుగా ప్రతి ఒక్కటి మీ అనుకూలంగా ఉంటుంది. ఏదైతే కార్యక్రమాలు ప్రారంభించారో అవి పూర్తవుతాయి. ఎప్పుడైతే ఏవైతే కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయి ఉన్నాయో అవి పునఃప్రారంభించడం కూడా జరుగుతుంది. రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయ వ్యవహారాలు, సాఫ్ట్వేర్ రంగం సంబంధించిన విషయ వ్యవహారాలు, hotel business management, MBA finance ఈ రంగాల వరకు అందరికీ బాగుంది. ముఖ్యంగా భాగ్యాధిపతి అయిన శనిని గురువు వీక్షించడం వల్ల ఏవైతే పనులు నిదానంగా ఆగిపోయి ఉన్నాయో అవి ముందుకు వెళ్ళడం, భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరు తప్పకుండా కలిసి వస్తుంది. క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఎప్పటి నుంచో భూమి అమ్మాలని రేటు రాక ఇబ్బంది పడుతున్న వారికి మటుకి ఈ వారం బాగుందని చెప్పచ్చు. ప్రయత్నాలు ముమ్మరం చేయండి. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కాస్త నలతగా ఉంటుంది, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అవేమి పట్టించుకోకండి. మనసు ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా కూడా రావాల్సిన బెనిఫిట్స్, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. విదేశాలు వెళ్ళుకునే వారికి చక్కగా అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. అష్టమంలో రాహు బలంగా ఉన్నారు. విదేశాలకు వెళ్ళి వద్దామనుకుంటారు. షార్ట్ టర్మ్ ట్రావెలింగ్ ఉంటుంది వీరికి. వెళ్ళి రావడానికి అవకాశాలు చక్కగా ఉన్నాయి కాబట్టి వెళ్ళి రావడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం మీకు చాలా బాగుందని చెప్పచ్చు. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి అంత అనుకూలంగా లేదు. కాకపోతే ప్రైవేట్ పరంగా స్కాలర్షిప్స్ రావడం, అదేవిధంగా క్యాంపస్లో ఉద్యోగం రావడం, సీట్ రావడం అనేది ఏర్పడుతుంది వీరికి. ఎప్పటి నుంచో సాఫ్ట్వేర్ కళ మనం చేయాలన్న కళ ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. జన్మరాశిలో గురువు ఎంత బలంగా ఉన్నారంటే అష్టక వర్గులో 8 పాయింట్లతోటి, సర్వాష్టక వర్గులో 42 పాయింట్లతోటి ఉన్నారు. అంటే ఇంతకంటే బలం ఇంకొకటి లేదు. కాబట్టి ఉన్న అన్ని రాశుల కంటే కూడా కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. గడిచిన కొన్ని వారాల కంటే, కొన్ని నెలల కంటే కూడా ఇప్పుడు ఉన్న ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. దాన్ని ఉపయోగించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చాలా అనుకూలమైన స్థితిని పైకి ఎదగడం కోసం మీ చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రభుత్వంలో మంచి గుర్తింపు లభిస్తుంది. నలుగురిలోనూ గుర్తింపు ఉంటుంది. మీరు చేసే కార్యక్రమంలో ప్రతి పనిలోనూ ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ఎప్పుడూ లేని విధంగా ఒక ఆనందాన్ని, అనుభూతిని పొందే స్థితిని మీరు పొందగలుగుతారు. ఇది సత్యం. ఇది సత్యం అంటే జాతకపరంగా మనకి గ్రహ బలాన్ని బట్టి ఎంతవరకు ఉందో అంతవరకు మనం చెప్తుంది, మిగతాది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. జాతకం కొంతవరకు బాగుంది, గోచారం బాగుందంటే తర్వాత మీరు చేయాల్సిన పనులు మీరు చేయడమే ఉంటుంది. ఇటు వ్యాపారరీత్యా కానీ ఉద్యోగరీత్యా కానీ బాగుందంటే మీరు దానిని అనుసరించుకుని ముందుకు వెళ్ళడం వల్ల మంచి లాభాలు పొందగలుగుతారు. మొత్తం మీద గడిచిన 4 వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుంది. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. కుదిరితే రుద్రపాశుపత హోమం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 1, కలిసొచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం కానీ వెళ్ళండి. అదేవిధంగా లైట్ చెక్స్ కానీ ప్లెయిన్ కలర్స్ కానీ షర్ట్స్ వాడండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.